నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని దేశానికి రెండు కండ్లుగా భావిస్తే మాతో కలిసి మీరు నినదించండి, మాకు తోడుగా నిలవండి. కింద కనిపిస్తున్న అకౌంట్ డీటెయిల్స్కి ఫోన్పేకి, గూగుల్ పేకి ఆర్థికంగా చేయూతనందిస్తూ మాకు అండగా నిలవండి. ఆర్థికంగా మీ చేయూత మాకెంతో అవసరం. రేపొక రోజున ఈ దేశం మొత్తం వక్ఫ్ ఆస్తి అని చెప్పినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇది నేను చెప్తుందో, లేకపోతే హిందువులు చెప్తుందో, లేకపోతే హిందూ ధర్మం కోసం పాటు పడుతున్న వాళ్ళు చెప్తుందో కాదు, ఏకంగా ఒక హైకోర్టు చెప్పిన వ్యాఖ్యలు. మధ్యప్రదేశ్ వక్ఫ్ బోర్డుపై ఆ రాష్ట్ర హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, రేపు ఏదో ఒక రోజు ఈ దేశం మొత్తం కూడా వక్ఫ్ ఆస్తి అని చెప్తే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని. వక్ఫ్ బోర్డుకున్న అపరిమితమైన అధికారాల వల్లే వచ్చే సమస్యలేంటి, దానికున్న విశేషాధికారాలను తొలగించడంలో అంతరార్థం ఏంటనేది తాజాగా మధ్యప్రదేశ్ హైకోర్టులో జరిగిన విచారణ గురించి తెలుసుకుంటే ఇట్టే అర్థమవుతుంది. వర్క్కి ఈ దేశంలో దేనికి లేనన్ని అధికారాలు వర్క్ ఏ విధంగా ఉన్నాయి, వాటిని దుర్వినియోగం చేస్తోందా, సద్వినియోగం చేస్తోందా, వాటి ద్వారా ఈరోజు ఆ దేశంలోనే అత్యంత ల్యాండ్ కానీ లేకపోతే మనీ కానీ కలిగిన సంస్థగా వర్క్ ఎలా ఎదిగింది అనేది నేను చెప్పవసరం లేదు. ప్రతిరోజు వర్క్కి సంబంధించి వస్తున్న అనేక విషయాల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక మధ్యప్రదేశ్లో అసలు ఏం జరిగింది అంటే, చారిత్రక బుర్హాన్పూర్ కోట, దీన్ని మొత్తం వర్క్ ఆస్తి అంటూ ఆ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ క్లెయిమ్ చేసుకుంది. 2013లో రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ ఈ కోట మొత్తం వక్ఫ్ ఆస్తి అని పేర్కొంటూ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ASI కోటను ఖాళీ చేయాలని కోరడంతో ఈ అంశం తెరపైకి వచ్చింది. దీనిపై ASI హైకోర్టును ఆశ్రయించింది. బుర్హాన్పూర్లోని ఎమిగిద్ గ్రామంలో ఉన్న 4.448 హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న ఈ కోట 1904 నాటి పురాతన స్మారక చిహ్నాల సంరక్షణ చట్ట ప్రకారం రక్షించబడుతుందని, ఇది దశాబ్దాలుగా తమ ఆధీనంలో ఉందని, స్మారక చిహ్నాలు వాటి హోదాను కలిగి ఉండడంతో ఇది వక్ఫ్ ఆస్తిగా గుర్తించలేమని ASI వాదించింది. అయితే వక్ఫ్ బోర్డ్ ఆ ఆస్తిని న్యాయబద్ధంగా వక్ఫ్ ప్రకటించిందని హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయడానికి బదులుగా ట్రిబ్యునల్ని ASI ఆశ్రయించాల్సి ఉందని వక్ఫ్ బోర్డు తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. దీనిపై విచారణ చేపట్టిన జస్టిస్ జిఎస్ అహ్లువాలియా ధర్మాసనం 1913, 1925 నాటి పురాతన స్మారక చిహ్నాల సంరక్షణ చట్టాలతో పాటు 1904 నాటి పురాతన స్మారక చిహ్నాల సంరక్షణ చట్ట ప్రకారం ఈ కోటను అధికారిక నోటిఫికేషన్ల ద్వారా గుర్తించబడిందని తెలిపింది. దీని ప్రకారం వక్ఫ్ బోర్డుకి ఎలాంటి అధికారం లేదంటూ వక్ఫ్ బోర్డు వేసిన దావాను తోసిపుచ్చింది. ఈ సందర్భంగా కర్ణాటక వక్ఫ్ బోర్డు వర్సెస్ భారత ప్రభుత్వం 2004లో సుప్రీంకోర్టు తీర్పును ప్రస్తావిస్తూ ఆర్కియాలజికల్ సర్వే ఇండియా వైఖరిని సమర్థించింది. పురాతన రక్షిత స్మారక చిహ్నాల రిజిస్టర్ జాబితాలో చేయబడిన ఆస్తులు భారత ప్రభుత్వ యాజమాన్యం పరిధిలోకి వస్తాయని, అలాగే వాటి నిర్వహణ కూడా ఏఎస్ఐకే ఉంటుందని స్పష్టం చేసింది. ఒక ఆస్తిని పురాతన స్మారక చిహ్నంగా మరియు రక్షిత స్మారక చిహ్నంగా ప్రకటించిన తర్వాత అది 1995 వక్ఫ్ చట్ట ప్రకారం వక్ఫ్ ఆస్తిగా పరిగణించబడదు అని జస్టిస్ అహ్లువాలియా తన తీర్పులో వెల్లడించారు. 1995 వక్ఫ్ చట్టం దాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటిస్తూ నోటిఫికేషన్ జారీ చేసిన పురాతన స్మారక చిహ్నాల సంరక్షణ చట్టం 1904ను రద్దు చేయలేదు అని స్పష్టం కూడా చేసింది. ఇక వక్ఫ్ చట్టం అమల్లోకి వచ్చిన నాటికి వక్ఫ్ ఆస్తి కానీ ఆస్తికి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేసినంత మాత్రాన అది వక్ఫ్ ఆస్తిగా మారదు. పురాతన కాలం నుండి దాని యజమాని అయిన కేంద్ర ప్రభుత్వాన్ని తొలగించడానికి వక్ఫ్ బోర్డుకు అధికారం లేదు అని తెలిపారు. ఈ సందర్భంగా కోటలో ఉన్న షా షుజా సమాధి, నాదిర్ షా సమాధి, బీబీ సాహిబ్ మసీదు, బుర్హాన్పుర కోటలోని ప్యాలెస్ ను వక్ఫ్ ఆస్తిగా ప్రకటించిన మధ్యప్రదేశ్ వక్ఫ్ బోర్డు ఆదేశాలను ఈ సందర్భంగా కోర్టు రద్దు చేసింది. ఈ సందర్భంగా జస్టిస్ అహ్లువాలియా చేసిన వ్యాఖ్యలు ఆలోచింపచేస్తాయి. ఇదే మనం ఇక్కడ ఈ మొత్తంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇది తాజ్ మహల్ ని వక్ఫ్ ఆస్తిగా ఎందుకు క్లెయిమ్ చేయకూడదు? రేపు భారతదేశం మొత్తం కూడా వక్ఫ్ ఆస్తి అని మీరు అనొచ్చు. మీరు అలాంటి నోటిఫికేషన్లను జారీ చేయలేరు మరియు అలాంటి ఆస్తులను మీదిగా క్లెయిము చేయలేరు అని తెలిపారు. చారిత్రక స్మారక చిహ్నాన్ని వక్ఫ్ ఆస్తిగా పరిగణించి దానిని ఖాళీ చేయాలంటూ ఏఎస్ఐని ఆదేశించడం ద్వారా మధ్యప్రదేశ్ వక్ఫ్ బోర్డు తీవ్రమైన చట్టపరమైన తప్పిదాన్ని పాల్పడిందని జస్టిస్ అహ్లువాలియా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఏమంటారు జడ్జిలు, నిజాలను నిర్భయంగా చెప్పగలిగే జడ్జిలను మనం నిజంగా అభినందించాలి. ఇప్పుడు గనక నిర్లక్ష్యం వహిస్తూ అడుగు పెట్టిన చోటల్లా వక్దే అని నోరు మూసుకొని కూర్చుంటే నిజంగా ఈరోజు జడ్జి చెప్పినట్టుగా ఏదో ఒక రోజు భారతదేశం మొత్తం కూడా మాదే. ఎలా అంటే ఔరంగజేబ్ దాడి చేసినప్పుడు ఆ ప్లేస్ని ఆక్రమించాం, అక్బర్ పోయేటప్పుడు ఈ ప్లేస్ని ఆక్రమించామని నానా రకాల కహానీలు చెప్పుకుంటూ భారతదేశం మొత్తం కూడా ప్రతి అడుగు మాదే అంటూ ఇక్కడ ఒక విధ్వంసాన్ని సృష్టించిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అది నేను చెప్పిందో లేకపోతే హిందూకు సంబంధించిన వ్యక్తులు చెప్పిందో కాదు, ఒక జడ్జి కూడా చెప్తున్నాడు అంటే వక్ఫ్ బోర్డు అఘాయిత్యాలు లేకపోతే వక్ఫ్ బోర్డు ఆగడాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.